Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయము మనకు అనుగ్రహించిన దేవుణ్ణి మనం ఎంతైనా స్తుతించాలి, ఘనపరచాలి. రెండు ప్రియాదాయ జనమ, ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తుడైన పౌలు కొలసీలోన్న సంఘానికి రాస్తూ కొలసీ పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనాన్ని 16వ వచనాన్ని చదువుకొని ఈరోజు దైవధ్యానం చేద్దాం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవే గాని అదృశ్యమైనవే గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వము ఆయన యందే సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టే సృజింపబడెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన గొప్ప దేవ యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీరు దిగి వచ్చి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించండి, నీ దాసునికి మీ స్వరం వినిపించండి, నీ పిల్లలందరికీ మీ స్వరం వినిపించండి, నీ దాసుని కనిపించండి, నీ పిల్లలందరూ కనిపించండి, నీ దాసుని శిలువ రక్తంతో కడగండి, నీ దాసుని స్వరం బోరగా తీసుకొని నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి ఆది సంభూతుని యొక్క మొదటి జననము గురించి మాట్లాడుకున్నాం. నిన్నటి దినాన ఆది సంభూతుడు మొదటివాడు కడపటివాడు చెప్పు సంగతుల గురించి కొన్ని ధ్యానం చేశాము. ఈరోజు ప్రవక్తలు ఆది సంభూతుని గురించి ప్రవక్తలు ఏమని ప్రవచించారు, అపోస్తులు ఏమని నేర్చుకున్నారు లేదంటే ప్రవచించారు అనే విషయాలను కొన్ని మనము క్లుప్తంగా ధ్యానం చేద్దామా. ఇప్పుడు చదువుకున్నటువంటి వాక్య భాగంలో నుండి జాగ్రత్తగా మనము గమనిస్తే ప్రియాదయ జన్మ ఏమండి, ఇక్కడ ఆది సంభూతిని గురించి ప్రవక్తలు అపోస్తులు ప్రవచించినటువంటి ప్రవచనాల్లో మొట్టమొదటిగా మరి అపోస్తుడైనటువంటి పౌలు ప్రవచించిన వాక్యము లేదంటే చెప్పిన వాక్యాలను మనము ధ్యానం చేస్తే ఏమని చెబుతున్నాడు అపోస్తుడైన పౌలు అంటే, ఆయన అంటే Yesukreesthu, Yesukreesthu అదృశ్య దేవుని స్వరూపియు, అదృశ్య దేవుని ఆయన స్వరూపమేన, అదృశ్య దేవుని స్వరూపియు సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏంటంట? ఈ సృష్టి అనబడినది ఏమనుంటే సర్వసృష్టికి ఆది సంభూతుడు ఆయన. హల్లెలూయా. సర్వసృష్టికి ఆది సంభూతుడు. ఈ ఆది సంభూతుడు చెప్పిన సంగతులను మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈ కొలసి పత్రిక 1:15లో మనం చదువుకున్నటువంటి మాటలు. తర్వాత హెబ్రీ పత్రిక 1:6లో ఆది సంభూతుణ్ణి మరలా రప్పించినప్పుడు, ఆది సంభూతుణ్ణి మరలా రప్పించినప్పుడు విషయాలు మనము జాగ్రత్తగా గమనిస్తే హెబ్రీ పత్రిక 1:6లో ఏముందంటే, మరియు ఆయన దేవుడు భూలోకమునకు ఆది సంభూతుణ్ణి మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలనని చెప్పుచున్నాడు. ఎవరు చేయాలంట? దేవుని దూతలందరూ దేవునికి నమస్కారం చేయాలి. అందుకే యోహాను భక్తుడు దూతకు నమస్కారం చేసినప్పుడు దూత ఇచ్చిన సాక్ష్యం ఏంటో మీకు అందరికీ తెలుసు కదా. వద్దు సుమి, నేనును మీతో సహదాసుని, నమస్కారాలు నాకు తగవు, నమస్కారాలకు వారసుడు ఒకే ఒక వ్యక్తి, ఆది సంభూతుడు నజరేయుడైనటువంటి Yesukreesthu అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఏమండి? ఆది సంభూతుడు భూమినికి మరలా రప్పించినప్పుడు దేవుని దూతలు ఆయనకు నమస్కారము చేయవలనని చెప్పుచున్నాడు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. ఇకపోతే పేతురు భక్తుడు కూడా ప్రవచిస్తున్నాడు. అపోస్తులైన పేతురు ప్రవచనం ఎలాగుంది అంటే, మొదటి పేతురు పత్రిక మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 19 వచనంలో ఇలాగ రాయబడింది. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. ఆయన జగత్ పునాది వేయక మునుపే నియమింపబడెను. ఎప్పుడంటండి? జగత్ పునాది వేయబడక మునుపే నియమింపబడ్డాడు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. యోహాను ప్రవక్త చెబుతున్నటువంటి మాట. ప్రవక్త అయినటువంటి యోహాను, యేసు ప్రభు కంటే 6 నెలలు ముందు పుట్టినటువంటి యోహాను కూడా చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, నా వెనుక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు కనుక నాకంటే మొదట వాడని నేను ఎరిగి నేను ఎవరిని గూర్చి చెప్పుచున్నానో ఆయనే ఈయన అన్నాడు. 30వ వచనంలో, యోహాను సువార్త 1వ అధ్యాయము 30వ వచనంలో ఈ మాట మనకు స్పష్టంగా కనబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రవక్త అయినటువంటి దావీదు ప్రవచించినటువంటి మాటలు చూసి మనము ప్రార్థన చేసుకుందాం. దైవజనమ, కీర్తనల గ్రంథము 139వ కీర్తన 13 నుండి 15 వరకు ఉన్నటువంటి మాటలు మనం ధ్యానం చేయబోతున్నాం. 13 నుండి 15 వరకు ఉన్నటువంటి మాటల్లో ఏముందంటే, యోహాను ప్రవక్త ద్వారా చెప్పబడినటువంటి మాటలు ఏమండి, మరి మనకు కొన్ని విషయాలు తెలుసు. అయితే ఈ దావీదు చెప్పినటువంటి మాటలు మనం జాగ్రత్తగా గమనిస్తే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన అంటాడు, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు ఆశ్చర్యమును భయమును పుట్టుతుంది అంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఆ సంగతులు నాకు బాగుగా తెలిసి ఉన్నవి. నేను రహస్యమందు పుట్టిన వాడను, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన వాడును, నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదంటాడు. ఈ సృష్టికర్త అన్నీ తెలిసినవాడు. అంటే దావీదుకు కలిగినటువంటి ఎముకలు దేవునికి మరుగై ఉండలేదు, ఎందుకంటే నీవే సృష్టించావు కాబట్టి అని ఇక్కడ చెబుతున్నటువంటి మాటలు. వయస్సు తీరా యోహాను ప్రవక్త యేసు ప్రభు కంటే 6 నెలలు పెద్దవాడు. ఎన్నని? 6 నెలలు పెద్దవాడు. అయినా నాకంటే మొదటివాడని యోహాను ప్రవక్త చెప్పటంలో గల ఆ పరమార్థము మనకు అర్థమవుతుంది. యేసు ప్రభు ఆది సంభూతుడని, తొలత జన్మించిన దివ్య పురుషుడు కనుక దేవుని కుమారుడని మనము తెలుసుకోవాలి. వయసులో ఆయన ఎంత? 6 నెలలు. యోహాను పెద్ద. అయితే యోహాను ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? నాకంటే మొదట పుట్టినవాడు, నాకంటే ముందు పుట్టినవాడు. ఎప్పుడు పుట్టాడు? భూమి మీద పుట్టింది యేసు ప్రభు. యోహాను కంటే 6 నెలలు చిన్న. కానీ ఆదిలో ఆది సంభూతుడు జన్మించిన జన్మ గురించి యోహాను సాక్ష్యమిస్తున్నాడు. ఏమండి, మరి ఇంకా మనం చూస్తే మన హైందవ గ్రంథాల్లో కూడా ఋగ్వేద శ్లోకములు కూడా మహర్షి ఆయన ప్రవచించాడు. ఆయన ఏం ప్రవచించాడంటే, ఆయన శరీర నిర్మాణమును గూర్చి అందలి ఆత్మను గూర్చి మరో రెండు ప్రశ్నలు కూడా అడుగుతున్నారు. శరీర నిర్మాణము, దేవుని అద్భుత మహిమ కార్యములన్నీ బైబిల్ గ్రంథమే తెలియజేయుచున్నదని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నా అంతరంద్రియములు నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నదని అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నదని నేను రహస్యమందు పుట్టిన వాడును, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన వాడును, నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. ఇది 119వ కీర్తన 13 నుంచి 15 వచనాల వరకు ఉన్నటువంటి సారాంశము. కాబట్టి ప్రియ దైవజనమా, ఈ విషయాలు మనం గమనించి దేవుని యొక్క ఆ జననము గురించి, దేవుడు మానవ జాతి కొరకు చేస్తున్న కార్యాల గురించి, ఆయన ఆది సంభూతుడు, మరలా పుట్టినవాడు, భూమినికి తిరిగి వచ్చినవాడు అనే విషయాన్ని మనము అర్థం చేసుకొని ఆ సత్యాన్ని గ్రహించి మనము ఆత్మలో ఎదగాలి. అనేకులకు ఈ సత్యాన్ని ప్రకటించడానికి లేఖనాన్ని మనము అర్థం చేసుకోవాలని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవ జనాంగమ, విషయాన్ని జాగ్రత్తగా గమనించి దేవుని యొక్క ఉన్నత స్థితిలోనికి మనం ఎదగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. మరొక మాటను చూస్తే ఇక్కడ, జిగట మన్నుగాను నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము, నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువు. ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పాలు పోసితివి కదా, జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా, చర్మముతోనూ మాంసంతోనూ నీవు నన్ను కప్పి ఉన్నావు. దేంతో? చర్మముతోనూ మాంసంతోనూ నీవు నన్ను కప్పి ఉన్నావు. ప్రకృతివి ఎముకలతోనూ నరములతోనూ నన్ను స్పందించితివి, జీవము ననుగ్రహించి నా ఎడల కృప చూపితివి. నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి అంటాడు. యోబు గ్రంథము 10వ అధ్యాయము 9 నుండి 12 వరకు మనం చదువుకున్నటువంటి మాటలు అన్నీ దేవుడు కలుగు చేశాడు. ఆ కలుగు చేసిన విధానాన్ని మనం అర్థం చేసుకొని దేవుని పని కొరకు ముందుకెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ప్రవచన గ్రంథాలు ఎవరండి? ప్రవక్తలు ప్రవచించినటువంటి ప్రవచనాలు, అపోస్తులు ప్రవచించినటువంటి ప్రవచనాలు మనము నేర్చుకున్నాము. ఏమండి, మరొకసారి మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. కొలొస్సీ పత్రిక మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో కొలొస్సీ పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం నుండి చదువుకుందాం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవి భూమి యందు ఉన్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైన ప్రభుత్వములైన ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వము ఆయన ద్వారా ఆయన బట్టి సృజింపబడెను. ఆయన ద్వారా ఆయన బట్టి సృజించబడ్డాయి, కలిగాయి. కలిగినది ఏది ఆయన లేకుండా కలగలేదని యోహాను సువార్త 1వ అధ్యాయము మనకు తెలియచేస్తున్నటువంటి మాట. ఆయన లేకుండా ఏమీ కలగలేదు, సమస్తము ఆయన ద్వారా కలిగినని యోహాను సువార్తలో యేసు ప్రభు చెప్పాడు. ఇక్కడ పౌలు ప్రవచిస్తున్నాడు. కాబట్టి ఈ ఆది సంభూతుడు మొదట పుట్టిన వాని ద్వారా జరిగినటువంటి ఇన్ని కార్యాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రియ దైవజనమా, ఇంకా కొన్ని విషయాలు రానున్న దినాల్లో మునుముందు మనము ధ్యానం చేద్దాము. రండి, ఈ రోజుకు ఈ మాటలు మన వినికిడిలో దీవించబడాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఇతబడిన వాక్యం ఫలింపచేసి అందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మలిచి అందరూ అర్థం చేసుకొని అయ్యా అయ్యా నిన్ను అనేకులకు ప్రకటించడం కావాల్సినటువంటి తెలివి, జ్ఞానం, అభిషేకం దయచేయమని ప్రార్థిస్తూ దినదీవెన దినరక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.